ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిత్తరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లంతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లంతల అరిచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. చెంతలో మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. రతికేళి రుక్మిణికి రంగుమోమి పగడము, మేతి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగుమోని పగడము, మేతి గోవర్ధనపు గోమేధికము. సంతమై శంకు చక్రాల సందుల వైడూర్యము, సంతమై శంకు చక్రాల సందుల వైడూర్యము. గతియే మమ్ముగాచే కమలాదాక్షుడు, రతియే మమ్ముగాచే కమలాదాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. కాలుంగిని తలల పైన కప్పిన పుష్యరాగం, కాలుంగిని తలలపై కప్పిన పుష్యరాగం. ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగం. ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నం, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నం. బాలుని వాలే తిరిగే పద్మనాభుడు, బాలుని వాలే తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద దేవకీ సుతుడు.